నార్మల్ లైఫ్, నార్మల్ స్టోరీలు ఇవన్నీ చూసి చూసి బోర్ కొట్టిందా? మన పురాణాలు, ఇతిహాసాలు, పాతకాల నాటి కథలోని పవర్స్ ఈ రోజుల్లో ఉన్న సూపర్ హీరోలో ఉంటే ఎలా ఉంటుంది? ఒక అమ్మాయి పక్కంటి అమ్మాయిలా కనిపిస్తుంది, కానీ రాత్రి అయ్యేసరికి ఆమె అసలు రూపం బయటపడుతుంది. యక్షి, ఒడియన్, చేతన్ మన తెలుగు మలయాళ కథల్లో విన్న ఆ భయంకరమైన శక్తులు ఒక్కసారిగా మన ముందు నిలబడితే ఆ పవరే Lokah Chapter one Chandra. Malayalam cinema చరిత్రలోనే అత్యధికంగా వసూలు సాధించిన ఈ సినిమా ఇండియన్ సూపర్ హీరో జానర్నే మార్చేసింది. నిజంగా అంత విషయం ఉన్న ఈ సినిమా రివ్యూని డీటెయిల్గా తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఎనిమిదిన థియేటర్ రిలీజ్ అయ్యి అక్టోబర్ ముప్పై ఒకటి నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ జియో హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, కథ మొత్తం చంద్ర అనే ఒక అందమైన కానీ చాలా రహస్యమైన అమ్మాయి చుట్టూ తిరుగుతుంది. ఈమె బెంగళూరు నగరంలో ఎవరికీ తెలియకుండా ఒంటరిగా జీవిస్తుంది. ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే ఒక కేఫ్లో పనిచేస్తుంది. పగటిపూట ఎక్కువగా బయటికి రాదు. ఆమె పక్కనే ఉన్న సన్నీ అనే కుర్రాడు ఆమెను చూసి ప్రేమిస్తాడు. కానీ ఆమె వింత ప్రవర్తన, అంతుచిక్కని పద్ధతులు అతనికి అనుమానం కలిగిస్తాయి. అదే సమయంలో బెంగళూరులో ఆర్గన్ ట్రాఫికింగ్ రాకెట్ ఒకటి చురుగ్గా పనిచేస్తుంది. దీని వెనుక నాచియప్ప గౌడ్ అనే అవినీతిపరుడైన అహంకారైన పోలీస్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఈ గౌడ మరియు అతని మనుషులు ప్రజలను కిడ్నాప్ చేసి వారి అవయవాల్ని తీసి అమ్ముతూ ఉంటారు. అనుకోని విధంగా ఈ ఆర్గన్ ట్రాఫిక్ గ్యాంగ్తో చంద్రకు గొడవ మొదలవుతుంది. ఈ సంఘర్షణలో చంద్ర తన అసలు రూపాన్ని బయటపెడుతుంది. అప్పుడే మనకు తెలుస్తుంది ఆమె ఒక మామూలు మనిషి కాదు, వందల ఏళ్ళ చరిత్ర ఉన్న కలియంకట్టు నీలి అనే యక్షి అని. అంటే ఆమె ఒక అమరశక్తితో ఉన్న వ్యాంపైర్ లాంటిది అన్నమాట. సినిమాలో ఫ్లాష్ బ్యాక్ ద్వారా నీలి కథను కూడా చూపిస్తారు. పూర్వం నీలి ఒక గిరిజన యువతి. అన్యాయంగా ఆమె కుటుంబం హత్య చేయబడిన తర్వాత ఒక గబ్బిలం కరవడం వల్ల ఆమెకు అసాధారణ శక్తులు, అమరత్వం లభిస్తాయి. ఆ పగతో ఆమె రాక్షసిగా మారి తన కుటుంబాన్ని చంపిన వారిపై ప్రతీకారం తీర్చుకుంటుంది. వర్తమానంలోకి వస్తే యక్షి అయిన చంద్రకు సూర్యరశ్మి అంటే భయం మరియు ఆమె బతకడానికి, శక్తిని పొందడానికి రక్తం అవసరం. ఈ బలహీనతలు ఉన్నప్పటికీ ఆమె తన శక్తులను ఉపయోగించి ఆర్గన్ ట్రాఫికింగ్ గ్యాంగ్తో పోరాడుతుంది. చంద్ర నిజస్వరూపం గురించి తెలుసుకున్న సన్నీ ఆమెను ప్రేమించడం వల్ల ఆమెకు అండగా నిలబడతాడు. చివరికి నాచియప్ గౌడ చంద్ర శక్తులు తెలుసుకుని ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ మహాపోరాటంలో చంద్రకు ఊహించని వ్యక్తుల నుండి సహాయం అందుతుంది. ఆ వ్యక్తులే మన పాత కథలోని శక్తివంతమైన పాత్రలైన చాతన్ లాంటివారు. ఈ పోరాటంలో చంద్ర తన శత్రువును ఓడించి మళ్ళీ తన లోకంలోకి వెళ్ళిపోతుంది. ఈ భూమిపై ఇలాంటి యక్షి, చాతన్, ఒడియన్ లాంటి శక్తులు ఇంకా ఉన్నాయని చూపిస్తూ ఈ కథకు భవిష్యత్తులో కొనసాగింపు ఉంటుందని ఇంటూ ఇస్తూ సినిమా ముగుస్తుంది. ఈ సినిమా కేవలం ఒక సూపర్ హీరో కథ కాదు. మన పాత కథలను తీసుకొని వాటికి మోడర్న్ సైన్స్, అద్భుతమైన విజువల్స్ జోడించి ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించారు. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: Visuals and making బడ్జెట్ని మించి చాలా గ్రాండ్గా హాలీవుడ్ స్థాయిలో సినిమా తీశారు. యాక్షన్ సీక్వెన్స్లు mind blowing. Background music Jakes Bejoy అందించిన మ్యూజిక్ సినిమాకు మెయిన్ పిల్లర్. ముఖ్యంగా చంద్ర థీమ్ మ్యూజిక్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తుంది. Kalyani Priyadarshan చంద్ర పాత్రలో Kalyani Priyadarshan పర్ఫార్మెన్స్ అద్భుతం. ఒకేసారి అమాయకత్వం, భయంకరమైన శక్తిని చూపించారు. మలయాళంలో ఫస్ట్ ఫీమేల్ సూపర్ హీరోగా ఆమె అదరగొట్టారు. Writing and world building director Dominic Arun ఒక కొత్త సినిమాటిక్ యూనివర్సిటీకి పునాది వేశారు. మన పాత జానపద కథల నుంచి క్యారెక్టర్స్ తీసుకోవడం చాలా బాగుంది. ఈ సినిమాకు minus points second half pacing. First half అద్భుతంగా ఉన్న సెకండ్ హాఫ్లో కొన్ని చోట్ల కథ కొంచెం స్లో అయిన ఫీలింగ్ వస్తుంది. కథ పక్కదారి. మెయిన్ పాయింట్ పక్కన పెట్టి మధ్యలో ఆర్గన్ ట్రాఫికింగ్కు సబ్ప్లాట్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం కొందరికి నచ్చకపోవచ్చు. మొత్తంగా చూస్తే Lokah Chapter 1 Chandra ఒక బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ ఎఫర్ట్. మన ఇండియన్ సినిమాకు ఒక కొత్త స్టైల్లో ఇక్కడ కథలతో సూపర్ హీరో ఫిల్మ్ ఎలా తీయొచ్చో చూపించారు. ముఖ్యంగా క్లైమాక్స్ మరియు కామియో పాత్రలు అయితే ఫ్యాన్స్కి పండగే. మీరు ఫ్యాంటసీ యాక్షన్ సినిమాలను ఇష్టపడేవారైతే ఈ సూపర్ హిట్ చిత్రాన్ని అస్సలు మిస్ అవ్వకండి. కొత్త సినిమాటిక్ యూనివర్స్ చూడాలనుకుంటే ఇది పర్ఫెక్ట్ స్టార్టింగ్ పాయింట్. మీరు ఈ సినిమా చూసారా? అయితే మీకు ఇందులో బాగా నచ్చిన క్యారెక్టర్ ఏది? యక్షి, చేతన్, ఒడియన్ వీరిలో ఎవరి స్టోరీ చూడాలని మీరు ఎక్కువగా ఆశిస్తున్నారు? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఈ రివ్యూ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.